కనీ విని ఎరుగని రీతిలో భారీగా సిద్ధం సభ జరుగుతోంది మేదరిమెట్లకు ఇప్పటికే సిపి శ్రేణులు భారీగా పోటెత్తాయి రైళ్లు బస్సులు కార్లు సొంత వాహనాల్లో సిద్ధం సభకు ఇప్పటికే చాలా మంది చేరుకుంటున్నారు ఇంకా కూడా తరలి వస్తూనే ఉన్నారు ఆ తర్వాత అంబటి రాంబాబు గారిని ఎప్పుడో నేను విద్యార్థి దశలో ఉన్నప్పుడు చూశా ఒక డైలాగ్ మీ అందరికీ తెలుసు ఆకాశం బడ్డరైందా నేల ఈనిందా ఏది జల సమూహం అర్థంగాని పరిస్థితి సిద్ధానికి తరలి వచ్చిన అశేష ప్రజానీకానికి హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియచేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే లోపు నాలుగు మాటలు మీతో మాట్లాడదామని మీ ముందుకొచ్చా సంతాన లేమి సమస్యతో బాధపడుతున్నారా చింతించకండి సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఓఎస్ఎస్ ఫర్టిలిటీ ఈ రోజు సెవెన్ ఎయిట్ టూ ఫైవ్ ఎయిట్ నైన్ త్రీ సిక్స్ డబల్ జీరో కి కాల్ చేయండి సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి గుడ్ న్యూస్ చెప్పండి ఒకటవ సిద్ధమైంది రెండవ సిద్ధమైంది మూడవ సిద్ధమైంది ఇది నాలుగవ సిద్ధం జరుగుతూ ఉంది మనం సిద్ధం అంటున్నాం వాళ్ళు ఏమంటున్నారు రా కదలిరా కదలిరా అంటున్నారు కానీ వచ్చేవాడే లేదు కథలు రావడమే లేదు సిద్ధమై ముందుకు వెళుతున్నటువంటి వీరుడు జగన్మోహన్ రెడ్డి అని మనమే చేస్తున్నాను ఇవాళ రాష్ట్రంలో తేల్చుకోవాల్సింది ఒకే ఒక్క అంశం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు కావాలా లేక పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ఈ ఆంధ్ర భుజానీకాన్ని మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు కావాలా తేల్చుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైందని మనవి చేస్తున్నా ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకున్నటువంటి మొనగాడు జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు సంవత్సరాలు ఇచ్చిన ప్రతి మాటను తుంగలో తొక్కి ప్రజల్ని మోసం చేసిన మోసగాడు చంద్రబాబు నాయుడు మొనగాడు కావాలా మోసగాడు కావాలా పరిస్థితి వల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి వచ్చింది త్వరలో అని మనం చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని గడ్డ దింపేంత వరకు విశ్రమించరు అని రావయా గడ్డ దింపవయ్యా చూద్దాం రా సింగిల్ గా రా ఒంటరిగా రా అంటే నేను ఒంటరిగా రాలేను నాకు ఇంకా ఆయన ఉన్నాడు దత్తపుత్రుడు నా పుత్రుడు కాకోకుండా ఇద్దరం కలిసి వస్తాం అన్నారు ఇద్దరు కలిసే రండి అన్నా లేదు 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 ఇంకొక ఆయన ఉన్నాడు ఆయన కూడా తీసుకుని ముగ్గురు కలిసి వస్తాం అంటున్నారు సింగిల్ గా వస్తే చితక బాదుతాం ఇద్దరు వస్తే ఇసిరి కొడతాం ముగ్గురు కలిసి వస్తే ఇసిరి సముద్రంలో ముంచేస్తాం జాగ్రత్త అని మనం చేస్తున్నా ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గం వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి కావాలనుకునేవారు యాభై పర్సెంట్ పైనున్నారు ఎంత మంది కలిసి వచ్చినా ఏమీ చేయలేదని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా మొన్న ఒక సభలో అన్నాడు ఏదో సభ జెండా సభ అంట అది జెండా సభ కాదు జెండా ఎత్తేసే సభ ఆయన ఎవరు దత్తపుత్రుడు అధపాతానికి తొక్కపోతే నేను పవన్ కళ్యాణ్ కాదన్నాడు జగన్మోహన్ రెడ్డిని అధపాతాలానికి తొక్కకపోతే నాది జనసేనే కాదన్నాడు తొక్కేరయ్యా బాబు కొడుకులు ఇద్దరు కలిసి అధపాతాలానికి ఎంపీగా పంపించారు ఢిల్లీ పంపని ఉంటే ఎప్పుడొకసారి కాపులు మా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని అడుగుతారని ఇక్కడ లేకోకుండా ఢిల్లీ పంపించే కుట్ర చేస్తుంటే సిగ్గుండాలని మనవి చేస్తున్నా ఆలోచన చేయండి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం కుట్రలు కుతంత్ర జగన్మోహన్ రెడ్డి గారు రుజుమార్గా నడిపేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి లేకోకుండా ప్రజలకు డబ్బులు అందజేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు కావాలో మోసగాలైనటువంటి చంద్రబాబు కావాలో తెలుసుకోవాల్సిందిగా మిమ్మల్ని మనవి చేస్తున్నాను దయచేసి ఆ ద్రోణ్ ఎవరిదో దాన్ని పోలీసులు ఇమీడియట్ గా తీసుకోవాలి ఆ ద్రోణ్ ఎవరిదో ఎగురుతుంది దాన్ని ఇమీడియట్ గా తీసుకోవాలి అది ఎగరేసే వాళ్ళు ఎవరో కూడా పట్టుకోవాలి దయచేసి ఆ రైట్ సైడ్ దగ్గర ద్రోణ్ ఎవరిదో తీసుకోవాలి दयचे आ ड्रोन रईट सैड